ఎందుకు అరుస్తా? నేను ఏం చేశానని?
ఏంటమ్మా, ఏం జరిగింది?
డాడీ, నేను పడుకునుంటే ఇతను
ఏమైనా చేస్తాడా?
లేదు చేస్తాడేమోనని డౌట్ వచ్చి సేఫ్టీ ఖర్చు చేశాను.
అమ్మయ్యా, అయితే పర్వాలేదు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా?
ఒక బాధ్యత గల డ్రైవర్గా కారునే కాదు ఓనర్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన డ్యూటీ నాకుంది. అందుకనే వచ్చాను తప్ప ఆవిడ పడుకున్న ఫోజును చూసి టెంప్ట్ రాలేదు.
అంటే
మొన్న కిడ్నాపర్ గారు వచ్చి వెళ్ళాడు కదా, మళ్ళీ వాడు ఇక్కడికి వస్తాడేమోనని అమ్మాయి మీద ఒక ఉంచా.
కన్ను వేయద్దు, కాలు వేయద్దు, కానీ వెళ్ళి బంద్ చేసుకో.
సరే నేను వెళ్ళి పడుకుంటా. ఆ కిడ్నాపర్ గాడు వచ్చి అమ్మాయి గారితో గుసగుసలాడితే అది అల్లుడు గారు చూస్తే మీ అమ్మాయి బతుకు ట్యాంక్ బండ్ అయిపోతుంది.
సారీ బాబు, నీ డ్రైవింగ్ కొంచెం అండర్ ఎస్టిమేట్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడా. ఇక నుంచి అమ్మాయి బాత్రూమ్ లోపలికి వెళ్ళినప్పుడు తప్ప మిగిలినప్పుడు అంతా ఒక కన్నేంటి రెండు కళ్ళు వేసుంచు. అవసరమైతే ఇక్కడే మడతమని చేసి పడుకో.
వేరే మంచం ఎందుకండి, ఈ మంచం మీదే అడ్జస్ట్ చేసి పడుకుంటా.
ఆ వద్దులే బాబు, పబ్లిక్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. అబ్బ నీకు తెలియదమ్మా, ఇతను ఇక్కడే నీతోనే పడుకోవాలి.
ఓ
ఏంట్రా నువ్వు చెప్పేది? నా కొడుకు దొరికాడా?
లేకపోతే ఎస్టీడీ చేసి వేళాకోళం ఆడుతున్నా అనుకున్నావా? ప్రస్తుతం నా దగ్గరే మా ఇంటనే ఉన్నాడు నా అల్లుడు.
ఎలా గుర్తుపట్టావురా?
మీ వాడి ఫింగర్కున్న రింగును చూసి. కాకపోతే మీ వాడు 6 అడుగులు ఉంటాడన్నావు, అంత హైట్ లేడే.
అయితే నువ్వు ఎవరినో తిట్టుంటావు.
అలాంటి ఉంగరం ఇంకెవరికైనా ఉందా?
లేదు, మా ఇద్దరికే ఉంది.
అయితే మీ వాడే. ఇల్లు వదిలొచ్చిన తర్వాత కొంచెం చిక్కి పొడుగు తగ్గుంటాడు.
ఎక్కితే సన్నబడతారు కానీ పొడవెందుకు తగ్గుతారా?
అయితే మీ వాడికి ఇంకేమన్నా గుర్తులుంటే చెప్పు.
మా వాడి కుడి తొడ ఉంది కదా,
కుడితోడ అందరికీ ఉంటుంది కదరా.
తొడ ఉంటుంది కానీ తొడ మీద బొట్టు పిల్లల పుట్టుమచ్చ అందరికీ ఉండదు కదా, అది నా కొడుకుంది.
అయితే చూసి చెప్తా.
ఎందుకు వచ్చిన అనుమానం? నాకు వాడిని చూడాలనుంది, నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తా.
ఆ పని మాత్రం చేయమాక. నువ్వు వచ్చావంటే ఈసారి వాడు చిక్కడు, దొరకడు. నువ్వంటే భయం, నీ మీద అసహ్యం పోయిన తర్వాత నేనే ఫోన్ చేస్తా, అప్పుడు వద్దు. గాని ఈ లోపల పిల్ల పిల్లాడు బాగా క్లోజ్గా మూవ్ అయ్యి ఓ అండర్స్టాండింగ్కి వస్తారు.
సర్లే అయితే ఉంటా. ఒరే హరి, అన్నయ్య దొరికేట. ఆంధ్ర అసెంబ్లీలో తట్టే ఢిల్లీ పార్లమెంట్లో పడ్డట్టు వెళ్ళి వెళ్ళి వాళ్ళ మామగారింట్లోనే పడ్డట.
అలాగా, చాలా మంచి వార్త చెప్పావు పెదనాన్న.
వీడేంటి మిడ్ నైట్ మసాలాలో వచ్చి నా పట్ల చేస్తున్నాడు? మీరా? ఏంటి అంకుల్ ఏమైంది?
వచ్చాను రోయ్. అబ్బే ఏం లేదు, దుప్పటి సర్దామని వచ్చాను, మీరేమో గాడిలాగా కాల్ చేసుకున్నారు.
నేను కుక్కొచ్చి కాళ్ళు లాగుతుంది అనుకుంటాను నేను. దెబ్బ తగిలిందా మావయ్య?
పర్లేదులేండి, మీరు రెస్ట్ తీసుకోండి.
అలాగే. వీడెవడండి బాబు, వీడు హోమ్లో ఉన్నాం కదా అని హోమ్లీగా వచ్చి లుంగి ఎత్తేస్తున్నాడు. వీడితో కేర్ఫుల్గా ఉండాలి బాబోయ్.
Hello, I'm mister Ongole speaking.
హరిని మాట్లాడుతున్నా.
నమస్కారం సార్.
నీతో పని పడింది.
చెప్పండి సార్. మర్డరా కిడ్నాపా?
మర్డరే.
డీటెయిల్స్ చెప్పండి.
కాంట్రాక్టర్ విశ్వనాథ్ తెలుసు కదా?
ఆ బాగా, ఆడి కూతురికి నాకు కనెక్షన్ కూడా ఉంది.
కనెక్షన్?
ఆ కనెక్షన్ అంటే కస్టమర్. ఆ అమ్మాయి నా కస్టమర్ అని చెప్తున్నా.
ఆ అమ్మాయికి కాబోయే మొగుడు అక్కడే ఉన్నాడు. వాడి పేరు శ్రీరామ్, 6 అడుగులుంటాడు. కుడి తొడ మీద బొట్టంత పుట్టుమచ్చుంటుంది. వాణ్ణి లేపేయాలి.
2 days ఆడి బాడీ మీరు చూస్తారు.
ఇదేంటి అరటిగల్ల కట్టినట్టు అల్లుడు గారు గోను సంచి కాళ్ళకు కట్టు పడుకున్నారు?
అమ్మో, వీడు మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ చచ్చారు దేవుడు.
ఏంటి మావయ్య ఏమైంది?
తెల్లారింది కదా జాగింగ్ వెళదామని చెప్తే ఈసారి తమరు గుర్రం తన్నినట్టు తన్నారు.
జాగింగా అంటే ఇంగ్లీష్ పిక్చరా?
ఆహా, అల్లుడు గారు మంచి కమేడియను.
బాగా కనిపెట్టారు.
రండి.
సార్. అడుగు వస్తున్నాడు.
ఈడే ఉంటాడు, 6 అడుగులు ఉన్నాడు.
అయితే వేసేద్దాం రండి
ఉండు, బయటకు వస్తాడేమో. అల్లుడు గారంటే కారు తుడుస్తున్నాడు.
ఇదిగో డ్రైవరు.
సార్.
ఇదేంటి డ్రైవర్ అనిపిస్తున్నాడు?
వీడు అల్లుడు కాదేమో సార్.
అల్లుడు గారు నేను జాగింగ్కి వెళ్తున్నాం, వెనకాల నువ్వు పాలు చూసి పడరా.
అలాగే సార్.
అల్లుడు గారు.
వస్తున్నాను మావయ్య.
అల్లుడు ఏడు సార్.
వీడే అల్లుడు, 6 అడుగులు ఉంటాడని చెప్పాడు హరిబాబు.
పొరపాటు చెప్పాడు సార్.
ఉండు చెప్తాను, తొడ మీద పుట్టుమచ్చ కూడా ఉంటుందని చెప్పాడు.
అదండి అంకల్. అయ్యి బాబాయ్, వీడేంటి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో నొక్కేస్తున్నాడు?
ఇదేంటి అల్లుడు గారు ట్రాక్ సూట్ వేసుకోకుండా ఈ లుంగి వేసుకున్నారటి?
వెరైటీగా ఉంటుంది కదా అని.
అలాగా, పదండి.
పెద్దలు ముందు మీరు పదండి, వెనకాల నేను ఫాలో అవుతా.
ఆహా, చూసావా అల్లుడు గారికి పెద్దలంటే ఎంత గౌరవం. రండి.
ఓరని జాగింగ్ అంటే ఇదే, నేను ఇంకా ఏదో అనుకున్నా.
సార్ వచ్చేస్తాడు, వేసేద్దామా?
రా, హైట్ కూడా సరిపోవట్లేదు, తొడ మీద పుట్టుమచ్చ కూడా కనపట్లేదు.
వాడిని వీడిని జాయింట్ వేసేద్దామా?
ఎందుకురా అనవసరంగా మర్డర్ వేస్ట్ అయిపోద్ది. ఈయన జాగ్రత్తగా ఫాలో అయ్యి కరెక్ట్గా కొలిచి హైట్ సరిపోతే వేసేద్దాం. Height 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 height.
ఇంకా చాలే అంకుల్,
అప్పుడేనా? ఇంకా 4 కిలోమీటర్లు పరిగెత్తాలి.
ఇంకెప్పుడైనా పరిగెడదాంలే.
అబ్బా, ఎక్సర్సైజ్లో ఇలా బద్దకించకూడదు. కావాలంటే కాస్త పాలు తాగండి, శక్తి వస్తుంది.
పరిగెత్తి పాలు తాగడం కంటే ఇంటికెళ్ళి నీళ్లు తాగడం బెటరు.
చూడండి, మీకు ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. నేను ముందు పరిగెత్తాను, నన్ను మీరు ఫాలో అయిపోండి. రండి.
అలాగే.
ఈయన్ని కొలవడం ఎలా?
వేసేసామని కొలిసేద్దాం.
ఈడెవటండి బాబు మాట్లాడితే వేసేద్దాం అంటాడు.
మరి ఎలాగండి?
ఓ పని చేద్దాం, నేను కాలడ్డం పెడతా, ఆడు పడిపోతాడు, నువ్వు వచ్చి కొలిసి.
ఇది బాగుంది.
కమాన్.
ఒంగోలు, బాపట్ల, చీరాల.
అయ్యో, ఎవరా మీరు? ఎలిజబెత్ టైలర్ లాగా కొలతలు తీసుకుంటున్నారు?
మేము R&B department వాళ్ళమండి.
R&B department అయితే రోడ్డు కొలవండి, నన్ను కొలుస్తారంటే? అయ్యో, ఏంటిది ఈ ఊళ్ళో ఇదే పోయగలవయ్యా? అందరూ హోమోసెక్స్ కదా, ఒక్కడు హోమ్లీగా ఉండడా?
మీరేం కంగారు పడకండి, చిన్న సందేహం వచ్చి.
సందేహం వస్తే డాక్టర్ సమరానికి క్లాస్ కనుక్కోండి. నాలుగు ఎత్తనందుకు
సార్ లేదు, పుట్టుమచ్చ.
లేదా? ఏంటిది పుట్టుమచ్చటి?
మాకు ఒక సూట్ కేసు సర్టిఫికెట్లు దొరికాయి. ఆ సర్టిఫికెట్లో అతని హైట్, పుట్టుమచ్చ వివరాలు రాసినాయి. ఆనవాడు దొరికితే అతను సూట్ కేసు అతనికి ఇచ్చేద్దామని చూస్తున్నాం.
అతని పేరేంటి?
శ్రీరామ్.
శ్రీరామ. అంటే వైజాగ్ మేజర్ సూర్యకాంత్ గారు అబ్బాయినా?
అతను మీకు తెలుసా?
తెలుసా ఏంట్రా బ్లడీ ఫుల్, ఆ శ్రీరామ్ నేనే.
మీరా? హైటు తక్కువ ఉన్నారు, మచ్చ లేదు.
అంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అలా రాయించాను అన్నమాట.
ఓ
ఇచ్చేయండి అమ్మా, ఇచ్చేయండి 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 ఇచ్చేయండి, త్వరగా ఇచ్చేయండి. అమ్మో
మోమాన పడతానికి నాకు ఫుల్గా ఇచ్చేయండి.
అమ్మో, అయ్యో అయ్యో, చచ్చిపోతాను బాబాయ్, కొట్టదు వస్తాను. అయ్యో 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 అయ్యో, రక్షించండి బాబోయ్, రక్షించండి, కాపాడండి బాబు. కొంచెం ఇంటర్వెల్ ఇవ్వండి అయ్యా బాబు, అలా కొడతారండి. అయ్యో అయ్యో అయ్యో, ఒక్క ఛాన్స్ పిచ్చుకురు.
పట్టేశాను.
ఎవరు వాళ్ళు? నిన్నెందుకు కొడుతున్నారు?
ఏమోనయ్యా, నా పేరు శ్రీరామ్, మేజర్ సూర్యకాంత్ గారు అబ్బాయిని చెప్పానో లేదో పిచ్చి పీకుడు గారు నాయనా.
అప్పుడు ఫోటో మార్చారు, ఇప్పుడు నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే నా మీద ఏదో పెద్ద కుట్ర జరుగుతుందన్నమాట.
ఏమో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు మీరు తెలుసుకోండి బాబు. నేను వస్తా.
బ్రదర్ బ్రదర్ బ్రదర్, నీకేం భయం లేదు, నేనున్నాను.
ఎందుకు నేను పోతే మోసుకుపోవడానికా?
కాదు, నిన్ను కాపాడడానికి. కొంతకాలం నువ్వు నాలాగే కంటిన్యూ అయితే నా మీద కుట్ర పన్నుతున్న దొంగ నా విలన్ గాళ్ళు ఎవరో తెలుసుకుని ఈజీగా పట్టుకుంటాను.
వాళ్ళెవరో తెలుసుకునే లేపు నన్ను లేపేస్తారేమో. పైగా హైట్ కొలుసుకుని మరీ బయటకు వచ్చారు అంటే ఆల్రెడీ గొయ్యి కూడా తవ్వేసి వచ్చుంటారు.
ఏ, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
ఏం కాదయ్యా బాబు, నీ ప్రాణానికే నా ప్రాణం అడ్డు.
చిన్న బాసు, నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా?
అవును, కామెడీ ఏంటంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను కూడా.
శిల్ప
శిల్పంటే ఎవరా కొంగ, దాన్ని ఎవడు చేసుకుంటాడు? ముద్దు పెట్టుకోవాలనుకుంటే స్టూలెక్కి పెట్టాలి. అదే నిన్నైతే అయ్యో వచ్చేస్తాడు
అల్లుడు గారు,
అయ్యో బాబాయ్,
వచ్చేస్తాడు. దూరు అతకద్దురు అతకద్దురు ఇలా అతకద్దురు దూరు, అలా ఉండు, అక్కడే ఉండు.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అర్రే మీరు నిక్కరేసుకున్నారా?
ఏంటండి నేనేమన్నా జ్యోతిలక్ష్మి జయమాలిన చూడమని కళ చూస్తారేంటి?
అబ్బే, నేను చూసే తొలంక కాదు, నిక్కరొంక. ఇది ఇంపార్టెంటా ఇండియనా? మస్తుంది మస్తుంది. నేనాలుడు, నేనాలుడు.
ఇన్నాళ్ళు మీరు లుంగెత్తి చూసే దీనికోసమా?
అల్లుడు గారు కరెక్ట్గా కనిపించారు, మీరు రెస్ట్ తీసుకోండి.
ఇన్నాళ్ళు లేని ఇప్పుడు ఎలా వచ్చిందబ్బా?
అది మచ్చ కాదు, నా బొట్టు బిళ్ళ.
ఆహా, ఎంత పవర్ఫుల్ పాతివ్రత్యం. పెళ్లి కాకముందే నీ బొట్టుతో నన్ను కాపాడావు. పెళ్ళయిందంటే నా సామి రంగా.
హలో సూర్యకాంత, నేను రా విశ్వనాథ్ని.
ఏంట్రా విశేషాలు?
నువ్వు చెప్పినట్టుగా మీ వాడి తొడ మీద పుట్టుమచ్చుందిరా.
అదేమన్నా బొట్టు బిళ్ళ ఊడిపోవడానికి?
కాకపోతే హైటే అడుగు తేడా వస్తుంది.
తేడా రావడానికి వీల్లేదే, కరెక్ట్గా 6కు తక్కువ ఉండడం వాడు.
అల్లుడు గారు ఏ స్టూల్ ఎక్కి నిలబడ్డప్పుడు కొంచెంటావు నువ్వు.
కాదురా, కావాలంటే ఇంకో పని చేయి. వాడు నాలాగే మంచి టాలెంట్ వాసవ, పాటలు బాగా పాడతాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి ఏమాత్రం తీసిపోడు, ఒక్క పర్సనాలిటీలో తప్ప.
అయితే అల్లుడు గారితో కచేరీ పెట్టిస్తా.
పెట్టించు. బాగా పాడితే నా కొడుకు అనుకో, లేకపోతే ఏ బేవార్స్ వెధవ అనుకో.
సరే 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 సని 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 తప్పమా.
అమ్మ దొంగనాలుడా, మీ గుట్టంతా తెలిసిపోయింది.
తెలిసిపోయిందా సార్? మీకు దండం పెడతాను సార్, నాకే పాపం పుణ్యం తెలియదు సార్.
అంతేలేండి, నిండుకొండకి నో లీకేజ్ అన్నారు. మీకేమీ తెలియకుండానే రాగాలు తీస్తున్నట్టు మీరు బాగా పాటలు పాడతారని నాకు ఇప్పుడే
అట్లా నేనా పాడతానా?
అబ్బా అస్సలు టచ్ లేనట్టు ఎంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారో.
అల్లుడు గారు రజనీకాంత్ గొప్ప యాక్టర్ అండి.
అయ్యా కరెక్ట్ కనిపెట్టావు.
ఇతను బ్రహ్మాండంగా పాడతాడు. 4-5 సార్లు నేను విన్నాను.
ఆహా,
మీకెందుకు, మీరు వెళ్ళి నోటి దగ్గర మైకెట్టి చేతికి డబ్బెట్టి 3 సార్లు అలా చిట్కండి. పాడకపోతే నన్ను అడగండి.
Okay done.
Done.
ఈ ట్విస్ట్ ఏంటి బ్రదరు?
మా నాన్న లిటికేషన్. నువ్వు పాడకపోతే మన ఇద్దరం ఇంట్లోంచి పారిపోవాల్సి వస్తుంది.
నేను పాడితే ఇంట్లోంచి వీళ్ళే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా పారిపోవాల్సి వస్తుంది.
నీకేం భయం లేదు, నువ్వు ముందు.
ఏంటిది మన రిసీవ్ చేసుకోవడానికి ఒక్క దొంగ రాలేదు?
Good morning sir.
Many many happy returns of the day sir.
అంటే ఏంట్రా, నేను మళ్ళీ మళ్ళీ జైలుకి వెళ్ళి వస్తున్నానా?
వాడు ఇంగ్లీష్ లో కొంచెం వీక్ అండి. Welcome అనబోయి అలా అనేశాడు.
నా ఆంధ్రదేశం అంటుంది.
తెలుగుదేశం వెళ్తుందండి. మీరు లోపల ఈ 9 సంవత్సరాల్లోనూ
9 సంవత్సరాలు కాదు మ్యాన్, 14 సంవత్సరాలు.
వీడి లెక్కల్లో కూడా కొంచెం వీక్లేండి. ఈ 14 ఏళ్లలోనూ బోల్డ్ అని జరిగిపోయాయండి. ఇందిరాగాంధీ గారు పోయారు, రాజీవ్ గాంధీ గారు పోయారు, అందరికీ అన్నం పెట్టే అన్న ఎన్టీఆర్ గారు పోయారు.
స్టేట్లో మందు బంద్ అయిపోయింది.
అన్నగారు పోయారా? ఎలా?
గుండెపోటు.
అయ్యో పాపం. మా హలో బ్రదర్ విశ్వనాథ్ గారికి ఏ పోటు రాలేదా?
పన్ను పోటు తప్ప ఏ పోటు రాలేదండి.
మనం వచ్చాక ఇక పోటు మీద పోటీ. లక్ష్మీకాంత్ ప్యారిలాల్, ఆస్తి కోసం నేను మా నాన్నని చంపేస్తే మా అన్నయ్య గారు నాకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్పి నన్ను జైల్లో పెట్టించాడు. ఒక కన్న తండ్రిని చంపుకునే హక్కు నాలాంటి ఒక కన్న కొడుకు లేదా?
ఎందుకుండదు?
అదే వాడికి తెలియట్లేదు. అందుకే వాడిని లేపేస్తా.
క్రేనే రేంజ్ చేయమంటారా?
వారిని అబ్బా, లేపడం అంటే క్రేన్తో పైకి లేపడం కాదు పోల్, ఆయన్ని చంపేస్తానంటున్నా.
అందుకు మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది సార్.
అది సరే గానీ మన డెన్ ఏంటి ఇంత డర్టీగా బూజు పట్టింది ఏంటి ఫ్యాన్? డెన్ చూసి డాను చూడమన్నారు.
మన డన్ పేరు చెబితే పని మనిషి ఎవరు రావంటున్నారు సార్.
మన పవర్ అంత తగ్గిపోయిందా?
అవును సార్, మీరు టచ్లో లేరు కదా.
అదేంటి సార్, ఇన్నేళ్ళు మీరు జైల్లో ఉన్నా ఈ కితకితల జబ్బు పోలేదా?
పుట్టుకతో వచ్చింది, మధ్యలో అలా పోతుంది మ్యాన్. ఈ ఏదో జబ్బుకు భయపడే పెళ్లి చేసుకోవడం కూడా మానేశాను.